పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున నాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఏకపక్షంగా వ్యవహరించి దేశవ్యాప్తంగా అత్యవసర పరిస్థితిని విధించారు. దీంతో ప్రజల కనీస హక్కులను కాలరాస్తూ ఇరవై ఒక్క నెలల పాటు అప్రకటిత నియంతృత్వం రాజ్యమేలి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఎన్నికల్లో ఇందిరా ఘోర పరాజయంతో ప్రజాస్వామ్య పునరుద్ధరణ జరిగింది. అందుకే జూన్ ఇరవై ఐదును భారత ప్రజాస్వామ్యానికి చీకటి రోజుగా అభివర్ణించారు. దీనికంటే ముందు దేశంలో రెండుసార్లు అత్యవసర పరిస్థితి విధించారు. తొలిసారి పంతొమ్మిది వందల అరవై రెండులో చైనాతో యుద్ధం, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తో యుద్ధం సమయంలోనూ అత్యవసర పరిస్థితి ప్రకటించారు. అంతర్గత అలజడి పేరుతో emergency విధించిన నాటి ప్రధాని ఇందిరాగాంధీ తన రాజకీయ ప్రత్యర్థులను జైలుకు పంపారు. స్వతంత్ర భారతదేశ చరిత్రలో అత్యంత వివాదాస్పదమైన నిర్ణయాల్లో ఈ అత్యవసర పరిస్థితి కూడా ఒకటి. ఇందిరా సిఫార్సుతో రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల యాభై రెండు బై ఒకటిలోని అంతర్గత అత్యవసర పరిస్థితి నిబంధన వినియోగించుకొని నాటి రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదు అర్ధరాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు emergency విధిస్తున్నట్లు ప్రకటించారు. అత్యయుక స్థితి విధించిన వెంటనే ప్రతిపక్ష నేతలను అరెస్ట్ చేయడం, ఎన్నికల వాయిదా, ప్రభుత్వ వ్యతిరేక శక్తులను అణిచివేయడం, పత్రికలపై నియంత్రణ విధించడం లాంటి చర్యలను చేపట్టారు. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఇరవై ఒకటి వరకు ఇరవై ఒక్క నెలల పాటు కొనసాగింది. ఆదేశాల ద్వారా పరిపాలిస్తూ ఎన్నికలను నిలిపివేసి పౌర హక్కులు అడ్డుకునే అధికారాన్ని అత్యవసర పరిస్థితి ప్రధానమంత్రికి అందించింది. అంతకుముందు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సాధారణ ఎన్నికల్లో గరీబీ హఠావో నినాదంతో మూడు వందల యాభై రెండు పార్లమెంటు స్థానాలను ఇందిరా సారథ్యంలోని కాంగ్రెస్ పార్టీ గెలుపొందింది. మరోవైపు రాజ్యసభలోనూ కాంగ్రెస్ పార్టీకి స్పష్టమైన మెజార్టీ ఉంది. తిరుగులేని మెజార్టీతో ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడంతో ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. ఇదే సమయంలో ప్రాంతీయ పార్టీలు సైతం వివిధ రాష్ట్రాల్లో బలపడడం, రాజకీయంగా అలాగే ఆర్థికంగా అవి స్వతంత్రంగా వ్యవహరించడం ఇందిరాగాంధీని కలవరపెట్టాయి. అలాగే మౌలిక అంశాలైన ప్రాథమిక హక్కులు లాంటివి ప్రభావితం అవుతున్నప్పుడు రాజ్యాంగాన్ని పార్లమెంటు సవరించకూడదని ప్రఖ్యాత గోలక్నాథ్ కేసులో సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. అయితే ఇందిరా నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాథమిక హక్కులను ప్రభావితం చేసేలాంటి రాజ్యాంగ సవరణలు కూడా పార్లమెంటు చేయొచ్చని నిరూపించింది. దీంతో న్యాయ వ్యవస్థను ప్రభుత్వం నియంత్రించినట్లయింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.